ఈసారి అధికారంలోకి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు మీరు?
జగనే రావాలనుకుంటున్నాను.
జగనే అని ఎందుకన్నా?
సరే, కొన్ని సంక్షేమ పథకాలు కొన్ని బాగా అందిస్తున్నారు, పర్లా.
పథకాలు ఇస్తే సరిపోద్ది, అభివృద్ధి చేస్తున్నారా?
అభివృద్ధి కూడా కొంచెం పర్లేదు, బాగానే ఉంది.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా జగన్ గారి ప్రభుత్వంలో?
మంచి అంటే మంచిగా జరిగింది. అమ్మఒడి పడింది, రైతు భరోసా అవి పడుతున్నాయి, మామూలుగా పింఛన్ వస్తుంది.
అమ్మఒడి ఎంత వస్తుంది?
13,000.
రైతు భరోసా?
రైతు భరోసా 2,000 వస్తుంది.
పింఛన్ ఎవరికి వస్తుంది?
మా అమ్మకు వస్తుంది.
ఎంత వస్తుంది పింఛను?
3,000 వస్తుంది.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
అప్పుడు 2,000 అంత వచ్చింది. జగన్
మరి ఆ ప్రభుత్వం ఎలా ఉంది, ఈ ప్రభుత్వం ఎలా ఉంది?
ఈ ప్రభుత్వం బాగానే ఉంది.
మరి పింఛన్ కోసం మీరు వెళ్తున్నారా, వాళ్ళే తెచ్చేస్తున్నారా?
వాలంటీర్లే చేస్తున్నారు.
మరి వాలంటీర్ సమస్య బాగా పనిచేస్తుందా?
బాగానే పనిచేస్తుంది.
మరి సచివాలయం సమస్య,
సచివాలయం కూడా బాగానే పనిచేస్తుంది.
రైతు భరోసా ఉందా, పనిచేస్తుందా మరి?
ఉంది, అన్నీ ఉన్నాయి.
మరి ఈసారి మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలవాలనుకుంటున్నారు? మీ నియోజకవర్గంలో
ఉదయగిరి నియోజకవర్గం అది.
ఏది? ఆత్మకూరా లేదంటే కాదు, ఏ నియోజకవర్గం?
ఆత్మకూరు కాదు, మా ఉదయగిరి కదా.
ఉదయగిరి నియోజకవర్గం. ఆ ఉదయగిరి నియోజకవర్గంలో ఏ పార్టీ గెలవాలనుకుంటున్నారు?
జగనే, వైఎస్ఆర్సీపీ.
జగన్. పేరు ఎమ్మెల్యే?
పేరు గుర్తు రాలేదు.
ఈసారి ఏ పార్టీ రావాలనుకుంటున్నారు ఆంధ్రప్రదేశ్లో?
ఈసారా నాకు తెలిసి వైసీపీ వస్తుంది అనుకుంటున్నా.
వైసీపీ. ఎందుకు వైసీపీ వస్తుందని
అంతా అదే ఉంది టాక్.
అంతా టాక్ అంటే అందరు చెప్పింది కాదు, మీకేమనిపిస్తుంది?
నాకు కూడా వైసీపీ వస్తుంది అనుకుంటున్నా.
ఎందుకు వైపీసీపీ వస్తుందంటే ఏం చెప్తారు?
అన్నీ చేస్తున్నాడు కదా, అన్ని బాగా చేస్తున్నాడు కదా, చెప్పడానికి అన్ని చేస్తున్నాడు, ప్రతి పని చేస్తున్నాడు.
ఏం చేస్తున్నాడు? మీ ఇంట్లో ఏమైనా చేశారంటారా? మీ ఇంట్లో ఏమైనా చేశారా?
అందరూ చేశారు. మాకు ఇల్లు వచ్చింది, తర్వాత రైతు భరోసా వచ్చింది, అన్నీ వచ్చినాయి.
మీకు పిల్లలు ఉన్నారా?
ఉన్నారు పాప 4th class
వాళ్ళు ఏం చదువుతున్నారు? వాళ్ళకి అమ్మఒడి వస్తుందా?
వచ్చింది.
మరి టీడీపీ ప్రభుత్వంలో వచ్చిందా?
ధార
ఎంత వస్తుంది అమ్మఒడి?
13,500.
మరి స్కూల్ వ్యవస్థ ఎలా ఉంది అక్కడ?
బాల్యం ఉంది, సూపర్గా ఉంది,
మరి మధ్యాహ్నం భోజనం పెడుతున్నారు అక్కడ?
పెడుతున్నారు.
మరి ఈసారి మీ నియోజకవర్గంలో ఏ ఎమ్మెల్యే గెలుస్తారంటారు?
మేకపాటి విక్రమ్ రెడ్డి.
మరి ఈసారి మార్పు కోరుకుంటున్నారా, ఇదే ప్రభుత్వం రావాలనుకుంటున్నారా?
మార్పు అంటే ఇదే ప్రభుత్వం, ఏ ప్రభుత్వం వచ్చినా మా పిల్లకాయలు మాత్రం బాగుంది, ఈ ప్రభుత్వం వరకు బాగుంది.
అదే మరి సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు?
జగనే అనుకుంటున్నాం మేము.
మీకు పింఛన్ వస్తుందా? ఎంత వస్తుందావా?
3000.
3000. మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
అప్పుడు ఏమో తెలియదు.
ఏం తెలీదా? ఎంత వచ్చింది అంటే టీడీపీ ప్రభుత్వంలో?
అప్పుడు మా ఆయన
ఆహాహాహా.
ఎంత వస్తుంది?
ఇదిగో. సరే, ఇప్పుడు మీకు పింఛను ఎవరు తెచ్చిస్తున్నారు ఇప్పుడు?
వాళ్ళంట.
వాలంటీర్ తెచ్చిస్తున్నారా? మరి మీ ఇంట్లో బియ్యం ఇస్తున్నారా? ఎవరు తెచ్చిస్తున్నారు?
ఇంటికే తెచ్చిస్తాం.
ఇంటికే చేస్తున్నారు. అప్పుడు మరి టీడీపీ ప్రభుత్వంలో
మేము పోయి తెచ్చుకునేది.
మరి ఎలా ఉంది జగన్ గారి ప్రభుత్వం?
బాగుంది.
బాగుందా? మళ్ళీ మీ జగన్ అన్నే కావాలంటారా, ఎవరు కావాలి?
జగనన్నే కదా.
జగనన్న. ఈ గవర్నమెంట్ ఎలా ఉంది?
గవర్నమెంట్ బాగానే ఉంది నాయన, బాగానే ఉంది.
బాగుందా? మరి మీకు మంచి జరుగుతుందా ఏమన్నా?
మంచిగా బ్రహ్మాండంగా జరుగుతుంది. ఎంప్లాయీస్కే నాశనం చేస్తున్నాడు జగన్. వాళ్ళందరికేమో హ్యాపీయే, ఎంప్లాయీసే దెబ్బతింటున్నారు.
మరి టీడీపీ ప్రభుత్వంలో ఎలా ఉంది, ఈ ప్రభుత్వంలో ఎలా ఉంది?
టీడీపీ ప్రభుత్వం అంటే ఘోరంగానే ఉన్నింది. పథకాలు లేని పథకాలన్నీ పెట్టాడు, అన్నీ బాగానే చేశాడు, అంతా ఓకే.
మీ ఇంట్లో ఏమైనా మంచి జరిగిందా?
మా ఇంట్లో మాకేం మంచి జరగదు. నేను ఎంప్లాయీని కాబట్టి నాకు జరగదు.
ఆహా.
పర్వాళ్ళకి హ్యాపీ,
మరి సచివాలయం వ్యవస్థ బాగుందా?
బ్రహ్మాండంగా ఉంది. అవి పెట్టిన తర్వాత సంగం మండల ఆఫీస్ చుట్టూ ఒక పని కావాలంటే 100 సార్లు తిరగాల. ఇప్పుడు ఆ బాధ్యతలు లేవు. హ్యాపీగా ఇంట్లోనే ఉంటే వాలంటీర్లు పోతుంటారు, చేసుకుని వస్తున్నారు. ఎంప్లాయీస్కి జరగకపోయినా ఇబ్బంది లేదు, కానీ కొరవాళ్ళకి బాగా సత్యంగా పూర్తిగా బాగా జరుగుతుంది. దానివల్ల ఇబ్బంది ఏం లేదు.
కరోనాలో వాలంటీర్లు బంద్ చేశారా?
కరోనాలో వాలంటీర్లు ఏం బంద్ చేయలే, బ్రహ్మాండంగా చేశారు వాలంటీర్లు కూడా. కరోనా పీరియడ్లో ఇతను కాబట్టి తట్టుకోగలిగింది జగన్ కాబట్టి. ఏరే వాళ్ళు ఏంటి ఎరగెప్పుడో రాష్ట్రాన్ని ముప్పు తిప్పలు పెట్టుండేవాళ్ళు.
అభివృద్ధి చేస్తున్నారంటారా?
బ్రహ్మాండంగా చేస్తున్నాడు, దాంట్లో ఎలాంటి ఇబ్బంది లేదు.
ఈసారి మళ్ళీ ఇదే ప్రభుత్వం కోరుకుంటున్నారా లేదంటే
ఇదే ప్రభుత్వం కావాలనే కోరుకుంటున్నాం ఆయన. ఎంప్లాయీస్ అయినా కూడా మేము కోరుకుంటున్నాం,
ఎవరు సీఎం కావాలనుకుంటున్నారు?
జగనే కావాలనుకుంటున్నాం.
మీ నియోజకవర్గంలో ఎవరు ఎమ్మెల్యే?
మా గౌతమ్ రెడ్డి ఆయన చనిపోయాడు, ఇప్పుడు విక్రమ్ రెడ్డి.
విక్రమ్ రెడ్డి. ఈసారి ఎవరు గెలుస్తారంటారు మీ నియోజకవర్గం?
విక్రమ్ రెడ్డే గెలుస్తాడు.
ఈసారి ఆంధ్రాలో నెక్స్ట్ సీఎం ఎవరు కావాలనుకుంటున్నారు మీరు?
జగన్ గారు వస్తారండి.
జగన్ గారు వస్తారు.
100 నుంచి 120 సీట్లు కన్ఫామ్గా వస్తుంది.
ఓకే. ఈ ఆటో మీదేనా?
నా ఓన్ సార్.
మీకు వాహన మిత్ర పడుతుందా?
వాహన మిత్ర వస్తుంది.
ఎంత పడుతుంది?
10,000 వస్తుంది సార్.
10,000. మీ ఇంట్లో పిల్లలు ఉన్నారా?
ఉన్నారు, ఇద్దరు ఉన్నారు సార్, పాప బాబు.
ఎంతమంది? ఏం చదువుకుంటున్నారు?
8th class, 4th class.
వాళ్ళకి అమ్మఒడి పడుతుందా?
అమ్మ ఒడి వస్తుంది.
మరి టీడీపీ ప్రభుత్వంలో పడిందా?
లేదు, అప్పుడు లేవు కదా ఇవన్నీ.
మరి అమ్మఒడి ఎంత పడుతుంది?
15,000 సార్.
15,000. మరి స్కూల్లో మీరు గవర్నమెంట్ స్కూలా లేదంటే ప్రైవేట్ స్కూలా?
గవర్నమెంట్ స్కూలే సార్.
Government school. Government స్కూల్లో భోజనం బాగుంటుందా?
బాగుంటుంది, బాగుంది సార్.
స్కూల్లో వ్యవస్థ?
అప్పటికిప్పుడు స్కూల్స్ కూడా ఇంప్రూవ్మెంట్ అయి ఉన్నాయి, డెవలప్ చేస్తున్నారు, కన్స్ట్రక్షన్స్ కూడా కొత్తవి చేస్తున్నారు, మాడిఫికేషన్ చేస్తున్నారు, బాగున్నాయి.
మీ ఊళ్ళో అభివృద్ధి జరుగుతుందా?
జరుగుతుంది, జరుగుతుంది.
మరి మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు?
ప్రసన్న కుమార్ రెడ్డి గారు.
ఈసారి ఏ పార్టీ గెలుస్తుంది మీ నియోజకవర్గంలో?
వైసీపీ వస్తుంది సార్.
వైసీపీ. మరి ఎవరు సీఎం కావాలంటున్నారు? ఈ సీఎం కావాలనుకుంటున్నారా లేదంటే సీఎం మారాలనుకుంటున్నారా?
జగన్ గారిది బాగానే ఉంది సార్, ఇబ్బంది ఏం లేదు.
మళ్ళీ ఈసారి
బాగా రీజన్ జగన్ గారే వస్తారు.
ఏ పార్టీ రావాలనుకుంటున్నారు ఆంధ్రాలో?
మా అందరితో నాకు పని పడలే, నా జగన్ అన్నే కావాలా.
మహిళలకు ఏమైనా మంచి చేశారంటారా జగనన్న?
అందరికి బాగానే చేస్తున్నాడు.
మీకేమొచ్చిందమ్మా?
నాకేం రాదు, పింఛన్ రాదు, ఏం రాదు. మా ఆయనకి వస్తుంది
మీ ఆయనకు వస్తుంది. ఎంత వస్తుంది?
3000.
3000. మరి టీడీపీ ప్రభుత్వంలో ఎంత వచ్చింది?
అప్పుడు రాలా మాకు, 4 నెలల నుంచి వస్తుంది.
మరి పింఛన్ మీరు వెళ్ళి తీసుకుంటున్నారా, వాళ్ళే తెచ్చిస్తున్నారా?
వాళ్ళే మా ఇంటికి తెచ్చిస్తున్నారు.
ఎవరు?
ఏ వాలంటీర్లు
వాలంటీర్లు పని బాగా చేస్తున్నారా?
బాగా చేస్తుండ్రు.
మరి సచివాలయంలో
సచివాలయం వాళ్ళు కూడా బాగా చేస్తుండ్రు.
మరి బియ్యం అవన్నీ వస్తున్నాయా?
బియ్యం కూడా ఇంటికే వస్తుంది. రోడ్లు మేము ఇంటి అక్కడ పోయి తెచ్చుకునేది.
మరి టీడీపీ ప్రభుత్వంలో అలా తెచ్చిచ్చారా? అప్పుడు బాగుందా, ఇప్పుడు బాగుందా?
ఇప్పుడు బాగుంది.
మీ నియోజకవర్గ ఎమ్మెల్యే ఎవరు? ఎమ్మెల్యే
సీతారెడ్డి ఎవరు? సీతారెడ్డి
ఎవరు? వైసీపీయా?
ఈయనే జగన్.
వైసీపీలో టీడీపీకి వెళ్ళిలా. Rural Nellore rural.
మరి ఈసారి మళ్ళీ ఇదే పార్టీ రావాలనుకుంటున్నారా, లేదంటే పార్టీ మారాలనుకుంటున్నారా?
ఈ పార్టీ రావాలనుకుంటున్నాం Jagan.
ఎవరు?
Please subscribe Dot News.